జగనన్న విద్యా దీవెన కింద జిల్లాకు ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయల విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమయ్యాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాది మొదటి విడత జగనన్న విద్యా దీవెన ఆర్థిక సహాయం అక్టోబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ ఏడు వందల ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పామర్రులో బటన్ నొక్కి తల్లుల విద్యార్థుల జాయింట్ ఖాతాల్లో నేరుగా అందించే కార్యక్రమాన్ని శుక్రవారం ప్రారంభించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలన్నారు. ఏ సమస్యనైనా అధిగమించాలంటే విద్య ఉండాలన్నారు. తోటి విద్యార్థులకు తెలియజేయాలని చెప్పారు. సివిల్ సర్వీసెస్కు చదువుకునేందుకు అవకాశం ఉందన్నారు. డిగ్రీ తర్వాత సివిల్ సర్వీసెస్కు ఉన్న పథకాన్ని వినియోగించుకోవాలని సూచించారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని గుర్తించిన ప్రభుత్వం బిడ్డ పుట్టిన దగ్గర నుంచి విదేశీ విద్య వరకు వివిధ పథకాలు అందచేయటం ప్రభుత్వ ప్రధాన ఆశయమన్నారు. అలాగే విద్యకు పేదరికం అడ్డు కాకూడదు అన్నదే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. రానున్న రెండు మూడు రోజుల్లో తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు.
ఈరోజు జగనన్న విద్యా దీవెన పథకం పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను మన శ్రీకాకుళం జిల్లాలో యాభై వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది విద్యార్థులకు గాను ముప్పై ఐదు కోట్లు పదిహేడు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ తల్లుల అకౌంట్లోకి వేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఎలాంటి మీడియేటర్స్ కానీ, కరప్షన్ కానీ, లంచావతారులు కానీ లేకుండా ప్రభుత్వం పారదర్శకంగా ఆ అకౌంట్ పిల్లల యొక్క తల్లుల అకౌంట్స్లోకి నేరుగా డబ్బులు బటన్ నొక్కి జమ చేయడం అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
లోగో బర్న్ అయిపోతుందా?
పేద విద్యార్థులు అంటే ఏంటంటే వైట్ రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి, లేదా సంవత్సర ఆదాయం రెండు లక్షల యాభై వేల రూపాయలకు లోబడి ఉండాలి.
లోగో బర్న్ అయిపోతుందా? తిప్పు లోగోకి.
ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క ఆదాయాన్ని స్థితిగతులను పరిశీలించిన తర్వాత ఆన్లైన్లో వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్స్ యొక్క లాగిన్ నుంచి అప్లికేషన్ చేయడం జరుగుతుంది. That particular application తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్ యొక్క లాగిన్కి వచ్చిన తర్వాత జిల్లా అధికారులు ఈ
అదిగో.
కార్యక్రమం మన శ్రీకాకుళంలో జరగడం ఇది ఈ విద్యా సంవత్సరానికి చివరిది. ఇందులో యా దాదాపు యాభై ఏడు వేల మంది మన విద్యార్థులు S C, S T, B C, minority, Kapu కులాలకు సంబంధించి ఇందులో కవర్ అయ్యారు. దాదాపు ఎనభై ఎనిమిది నలభై ఎనిమిది వేల మంది తల్లుల అకౌంట్లో అమౌంట్ జమ చేయడం జరుగుతుంది.
భయ్యా.
ఇదంతా కూడా తల్లుల అకౌంట్లో జమ చేయడానికి ప్రధాన కారణం ప్రతి తల్లి కూడా తమ విద్య పిల్లలు ఎలాంటి కాలేజీలో చదువుతున్నారు, అక్కడ ఎలాంటి ఎన్విరాన్మెంట్ ఉంది, పిల్లలు ప్రతిరోజు కాలేజీకి వెళ్తున్నారా లేదా, అలాగే అక్కడ వాళ్ళకున్న టీచింగ్ ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఆ పిల్లల యొక్క భవిష్యత్తును తల్లిదండ్రుల చేతిలో పెట్టడం ఈ ఈ ఉద్దేశము.
పథక ఉద్దేశం.
అందులో ఈ ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఈ స్కీమ్ కింద కవర్ అయ్యారు. చాలా ఎక్కువ మంది ప్రొఫెషనల్ కోర్సులు చేయడానికి కూడా జగనన్న విద్యా దీవెన అనేది ఒక మంచి అవకాశం. ప్రతి పేద
Very happy with this Jagananna schemes. Um, these are very useful and worthy for uh, graduate people and uh, degree people. Uh, it's been uh, it's playing a key, keen role for uh, below poverty line people also. They there will be getting many uh, opportunities for uh, uh, for their education and getting good seats also in their po- in their below poverty line.
నా G తిప్పన్నా కనబడదు. G తిప్పన్నా.
So and depositing depositing money into our mother's account is also a good thing uh, that can be done by Jagan.
భయ్యా తింటా
In the in uh, unnecessity um, in this uh, in Others Day, uh, Jagan will credit money to our account that will be ruin our life very well, very uh, very fast way.
logo తిప్పన్నా.
So that depositing money into our uh, mother's account is also a good thing, but done by uh, Mister Jagan Mohan Reddy garu. And um, I'm very I'm giving very sincere thanks to Jagan Mohan Reddy garu for cre- for providing these facilities to uh, every student um, graduating uh, degree or any others. And he has done many schemes to children also, uh, like um, uh, higher studies, higher study people also getting many opportunities like Amma Vodi and uh, uh, in uh, government in government schools he's providing many uh, facilities like uh, uh, midday meal programs and free uniforms and free bag. Uh, previous years we don't get any scholarship, like uh, we, we get scholarship, we get scholarship, but in a but not in a particular way and or a particular period of time. But uh, comparing to these years, we are getting period of time. We are uh, they credited money into our bank accounts in a particular time. So uh, in uh, according to school schools, he giving many opportunities and facilities like midday meal programs, uniforms. Uh, previous year, previous years and previous governments don't provide these midday meal programs.
My name is Dilleshwari, Sri Venkateshwara College of Engineering, coming from Jammu village near Nachannapeta. Uh, mm, my family is very poor family. My father, mm, my family is very poor family. Jagananna schemes, uh, J V D, uh, Vasathi Deevena, J V D and Vasathi Deevena. These are very useful to us because J V D Vidya Deevena Vidya Deevena వలన ఎంతగానో ఉపయోగపడుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది, చాలా middle class family. Middle class family అవ్వడం వలన మా నాన్నగారికి నన్ను చదివించడం చాలా కష్టం. మిడిల్ క్లాస్ మాకు కొంచెం ఆర్థిక ఆర్థికంగా జేవిడి ద్వారా సహాయం చేయడం వలన ఇప్పుడు నేను చదువుకో ఇంటర్ ఇంటర్కున్న ఇంటర్ తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాసి నన్ను ఇంజనీరింగ్ చదివించలేరు. జేవిడి ఫ్రీగా జేవిడి రావడం వలన మా నాన్నగారు ఇంట్లో ఫ్రీగా చదివిస్తున్నారు. అలాగే జేవిడి వలన ఇంకా పై పై చదువులు కూడా అలానే చదివిస్తారు. వసతి దీవెన నేను కాలేజ్కి వచ్చేసరికి కాలేజ్ ట్రావెలింగ్ ఫీజు కూడా నాకు ఏమీ ఉండట్లేదు. అలాగే ఫ్రీగా చదువుకో ఫ్రీగా చదువు ఫ్రీగా చదువుకోగలుగుతున్నాను. సో నాకు జగన్ గారి వల్ల చాలా ఉపయోగపడుతుంది. అండ్ కాబట్టి జగన్ గారు చాలా thank you. అలాగే.
గిరిజ, నేను శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థలో సెకండ్ రెండవ సంవత్సరం చదువుతున్నాను, బీటెక్. నా పే నేను నా ఫ్యామిలీ అంతా వెరీ పూర్ సార్. కానీ నాకు జగన్ సార్ వల్ల చాలా వరకు మాకు ఉపయోగపడింది. మాకు జేవిడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వల్ల మాకు చాలా హెల్ప్ కూడా అయ్యింది. ఎందుకంటే మే మాకంటూ ఏం లేదు సార్, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాం. బట్ జగన్ సార్ వల్ల మాకు అమ్మఒడి, రైతు భరోసా ఇలాంటివి చాలా వచ్చాయి. ఫ్రీగా హౌస్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. Thank you sir.
ఎందుకు అలా లోగో లోగో?
వసతి వసతి దీవెన వల్ల నాకు చాలా ఉపయోగం అయింది సార్. నా బస్సు ట్రాన్స్పోర్ట్ ఫీజు కూడా వసతి దీవెన వేసిన వెంబటినే మేము కట్టుకోగలుగుతున్నాం. ఇంట్లో కూడా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా జగన్ సార్ వల్ల మేము ఇప్పటి వరకు చదువుకోగలిగాం. ఇంకా హయ్యర్ స్టడీస్ కోసం కూడా జగన్ సార్ మాకు యూజ్ అవుతారని, సార్ సారు మాకు ఉన్నత స్థితి స్థితిగా అంది అన్ని అందిస్తారని మేము అనుకుంటున్నాం.